Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మాకు చాలా స్పెషల్ డే అనమాట. ఎందుకంటే ఈరోజు మా పెళ్లి రోజు. సో వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మా సెవెన్ ఇయర్స్ అయిపోయి ఎయిట్లో పడుతుందన్నమాట మా పెళ్ళి అయిపోయి. ఇగో ఈయననే మా ఆయన రంజిత్. సో నేను చాలా రోజుల నుంచి వీడియో చేస్తున్నా కానీ మా ఆయనని చూపించలేదనమాట. చాలామంది మెసేజ్ చేసిర్రు, మీ ఆయనని చూపించవక్క అని. సో ఈరోజు అయితే చూపించేసిన అనమాట మొత్తానికి మా ఆయన్ని. తింటూనే ఉన్నాడు మా ఆయన వెనకాల. సో ఉన్నంతలో అయితే డెకరేషన్ అయితే సింపుల్గా చేసేసినాం అనమాట. ఇట్లా మా అమ్మ వాళ్ళని, మా తమ్ముని, మరదల్ని అందరం పిలిచినాం కానీ వాళ్ళు ఇక పిల్లల స్కూళ్ళు స్టార్ట్ అయినాయని ఎవరు రాలేకపోయారు అనమాట. ఇక ఉన్నంతలో మేమే కొంతమంది వరకు జరుపుకున్నాము. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాం. మార్నింగ్ వెళ్దామంటే అస్సలు కుదరలే, ఫుల్ పని ఉండే అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తా. ముందుగా అయితే డెకరేషన్ చేసేటప్పుడు ఇది ఒక డోర్ కర్టన్ కొత్తది తెచ్చి పెట్టినా అనమాట. ఎప్పుడు ఏదన్నా పిల్లల్ని బర్త్డే అయినా ఏదైనా అదే డెకరేషన్కి ముందు పెడతాను. ఇక ఇవన్నీ అయితే డెకరేషన్ సామాన్ తీసుకున్నాము. వీటన్నిటికైతే ఐదు వందలు అయిందనమాట. రెడ్ కలర్ బెలూన్స్ అండ్ ఇవి స్టార్, ఇవన్నీ ఫస్ట్ టైం అనమాట మేము అన్నీ తీసుకొని చేయడము. ఎందుకులే అనుకున్నాం కానీ ఇక ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి కదా, ఒకసారి ఈసారి చేద్దాం అన్నట్టు చేసినాం అనమాట సింపుల్గా. ఇది వచ్చేసి మొత్తం ఇక కడుతున్నా అనమాట. ఇంకా ఇదంతా డెకరేషన్ అయిపోయిన తర్వాత మేమైతే రెడీ అయ్యి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడికి అయితే వెళ్ళేసి వద్దామని అయితే రెడీ అయినాము. మా ఇంటి దగ్గర అమ్మవారి టెంపుల్ ఉంది. సో ఈరోజు ఫ్రైడే కదా, ముందు అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత సాయిబాబా టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం. ఎందుకంటే సాయిబాబా టెంపుల్ నాకు కొంచెం సెంటిమెంటు. సో అమ్మవారి గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నాము. తర్వాత సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాము. మీరు ఆల్రెడీ ఇవి నా వీడియోలలో చూసే ఉంటారు సాయిబాబా టెంపుల్. మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడికే వెళ్తాము. ఎందుకో ఏమో గుడికి వెళ్తే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంకా మా ఆయనతోనైతే టెంకాయ అయితే కొట్టిపిచ్చేసినాము. అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే హారతి టైం కాబట్టి ఇంకా మాకు కొంచెం అర్చన చేయడానికి లేట్ అయిందన్నమాట. చాలా బాగుంటుంది సాయిబాబా టెంపుల్. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, మూసాపేట దగ్గర ఉంటుంది. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఉన్న కొంచెం డెకరేషన్ కూడా మొత్తం పూర్తి చేసేసినాము. సో డెకరేషన్ అయితే ఇలా ఉంది. ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయరి. ఇంకా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే కేక్ తీసుకురావడానికి వెళ్ళినాము. అంటే ఒకరోజు ముందే ఆర్డర్ ఇచ్చేసి వచ్చినాము.
ఇక్కడే బాలాజీ కేక్ షాప్ అనమాట. ఇంకా కేక్ తీసుకొని ఇంటికైతే వచ్చినాము. ఇప్పుడే తీసుకొని వచ్చినాము. ఇక మేము ఇంటికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయిందనమాట. చాలా లేట్ అయిపోయింది. ఇక పొద్దున గుడికి వెళ్ళలేకపోయినందుకు లేట్ అయిందనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. ముందు కేక్ కట్ చేద్దామంటే లేదు, ఫోటోలే దిగుదామన్నారనమాట. సో వాళ్ళ కోరిక ఎందుకు కాదందామని ముందుగా ఫోటోలే దిగండి అని చెప్పేసిన నేను. ఇక ముందైతే నేను మా పెద్దోడు దిగినాం. మా చిన్నోడు రా అంటే అస్సలు రాలే, తర్వాత దిగిండనమాట. అది వీడియో లేకుండే. ఇక మా పెద్దోడికి ఫుల్ నిద్ర వస్తుంది అప్పటికే. చూసారా, ఫోటోలో నిలబడలేకపోతుండు వాడు. సరే నేను మా ఆయన ఒక ఫోటో దిగుదామంటే పక్కన మా బిట్టు బెలూన్లు పలగొట్టేసిండు అనమాట. ఫుల్ భయపడ్డాను నేను. ఇక అక్కడికైతే ఫోటోలు అయితే ఆపేసినాము. ఇక కేక్ అయితే కట్ చేద్దామని అయితే బయటికి తీసిన అనమాట. ఇదే కేకు ఎట్లుంది కామెంట్ చేయరి. ఇక ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. మీ అందరు కూడా మా ఇద్దరిని బ్లెస్ చేయండి, మేము ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలని. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మేము ఇక్కడ కేక్ కటింగ్ చేసేటప్పుడు అయితే లైటింగ్ చాలా బాగా వస్తుంది అనుకున్నాం. కాకపోతే లైటింగ్ మొత్తం డిమ్ అయిపోయింది. ఇంకా కొంచెం అక్కడ బాధ అనిపించింది అనమాట. వీడియో మంచి క్లియర్గా రాలేదు. సో మా వాళ్ళని వీడియో తీయండి అని చెప్తే వాళ్ళు ఫోటోలే తీసారు. ఇంకా కేక్ కటింగ్ వరకే ఉంది. పక్కన వాళ్ళు కేక్ తినిపించడము, మా బావ వాళ్ళంతా వచ్చి కేక్ పెట్టడం అదంతా లేదనమాట వీడియోలో. సో తీయలేకపోయారు వాళ్ళు, జస్ట్ ఫోటోల వరకే తీసిర్రు అనమాట. ఇదైతే మా బావ ఇచ్చిన గిఫ్ట్ ఎట్లుంది అనేది చూడండి, చాలా బాగుంది కదా. సో చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇట్లాంటి ఒక ఫ్రేమ్ కట్టించినట్టుంది. ఎనిమిది సంవత్సరాలు అయింది మా నలుగురిది ఒక్కటి కూడా ఇట్లా ఫ్రేమ్ లేకుండే అనమాట. సో చాలా బాగుంది. ఇంకా మా పక్కన వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళు కూడా బట్టలు పెట్టిర్రు అనమాట. ఆ వీడియోలు తీయలేరు వాళ్ళు. సో నేను చెప్పినా కూడా వాళ్ళకి తీయలేకపోయారు, అది అన్నీ పెట్టలేదు నేను. ఇంకా ఫైనల్గా అయితే ఇది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఫుల్గా తినేసి అందరికీ కేక్లు పంచేసినాం అనమాట. ఇది ఫ్రేము. సో మా బావ అయితే బిర్యానీ తేవడానికి పోయిండు. ఇప్పుడు ఫుల్గా బిర్యానీ తినేస్తాము. ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మా పెళ్లి రోజు అయితే సింపుల్గా ఇలా జరుపుకున్నాం అన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మా బావ అయితే బిర్యానీ తీసుకొని వచ్చిండు. నైన్ థర్టీ అయిపోయింది అనమాట. నైన్ థర్టీకి ఏం తింటాం చెప్పండి, అందుకనే కొంచెం కొంచెం తినేసినాం అనమాట. బిర్యానీ ముందర ఉంటే నేనైతే ఫుల్గా తింటా, కానీ ఈరోజే తక్కువ తిన్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.